ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినము దేవునికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా యొక్క కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈరోజు వాక్య భాగం నుంచి ఒక లేఖనం చదువుకుని మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. మరి కీర్తనల నుంచి 66వ కీర్తన 18వ వచనం మనం చూసినట్లయితే, నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. సోదరి సోదర, ఈ మాటలో మనం చూసినట్లయితే రెండు కనబడుతుంది. ఒకటి పాపము, రెండు మనవి. మనవి అంటే దేవుడికి మన హృదయంలో కనుక పాపాన్ని లక్ష్య పెట్టుకుంటే, పాపం వైపు మనం వెళుతూ పాపాలు చేసుకుంటూ పాపాన్ని ప్రోత్సహిస్తూ పాపం మీద మనసు పెంచుకుని మనం ఉన్నట్లయితే మనం ఎన్ని రకాలుగా మొరపెట్టినా అవి ఖచ్చితంగా దేవుడు వినడని చెప్తున్నాడు. మొదటగా మనం ఏం చేయాలి? మన పాపస్థితిని ఒప్పుకొని పాప క్షమాపణ పొందుకొని పాపాన్ని విసర్జించి విడిచిపెట్టి తర్వాత మనం దేవునికి మొరపెడితే ఆ వచ్చి రాని ప్రార్థన అయినా సరే దేవుడు అంగీకరిస్తాడు. సోదరి సోదర, దేవుడు చెప్తున్నాడు ఇది, నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడలా, పాపాన్ని లక్ష్యం చేస్తే ప్రభు మన మనవి, మనవి అంటే మన మాట, మన మొర, మన ప్రార్థన ఆయన వినడని ఖచ్చితంగా వాక్యం సెలవిస్తుంది. అదే సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే 15వ అధ్యాయము 29వ వచనం ఉంటుంది, భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. భక్తిహీనులకు దేవుడు దూరంగా ఉంటాడంట, మరి నీతిమంతులు ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. అయితే అదే వాక్యం ఏం చెప్తుంది? నీతిమంతుడు ఒక్కడు లేడు అని చెప్తుంది. మరి నీతిమంతుడు ఒక్కడు లేకపోతే ఎలా నీతిమంతుడు అవుతుంటే, నీతిమంతులు ఎవరు లేరు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వారే. అయితే యేసు పాదాల చెంతకొచ్చి నీ పాపాన్ని ఒప్పుకొని ఆయన శిలువ రక్తంతో కడగబడి పాపాన్ని విసర్జించి మళ్ళా పాపం చేయకుండా ఉంటే నీతిమంతుడుగా మనం మారుతాం, ఆయన కృప ద్వారా మాత్రమే. ఏమండి? కనుక అప్పుడు ఉచితంగా ఆయన కృప ద్వారా నీతిమంతులైన మనం అప్పుడు మనం ప్రార్థిస్తే ఖచ్చితంగా ఆయన అంగీకరిస్తాడని వాక్యం సెలవిస్తుంది. అదే మనం చూసినట్లయితే యోహాను సువార్తలో కూడా ఒక మంచి మాట ఉందండి. యోహాను సువార్త మనం 9వ అధ్యాయం 31వ వచనంలో, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వారి మనవి ఆలకించును. చూసారా?
దేవుడు అండి, దేవుని చిత్తము ఏంటండి? మనం నీతిగా, పరిశుద్ధతగా, యథార్థంగా ఉండడమే ఏంటి. అలా ఉండి కనుక నువ్వు దేవుని చిత్తానికి లోబడి ప్రభువా నీ చిత్తం నెరవేర్చని మనం ప్రార్థన చేస్తే, పాపాన్ని విసర్జిస్తే ఖచ్చితంగా దేవుడు నీ నా మొర వింటాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. సోదరి సోదర, కనుక పాపాన్ని విడిచిపెట్టాలి. చాలామంది పాపాన్ని విడిచిపెట్టడం అంటే ఎలాగంటే దాన్ని విసర్జించాలి. మనం విడిచిపెడుతున్నాం కానీ విసర్జించట్లే. అంటే చూడండి, ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు ఎక్కడైనా మర్చిపోయాం అనుకోండి, మనం పెట్టి ఏదైనా ఒక వస్తువుని మనం పెట్టి మర్చిపోయాం అనుకోండి, మనం ఏం చేస్తాం? వెతికితే దొరకదు. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా అది కనబడినప్పుడు ఏం చేసుకుంటాం? మర్చిపోయిందని, కానీ మళ్ళీ అది కనబడినప్పుడు ఏం చేసుకుంటాం? మళ్ళీ దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, తీసుకుంటాం. అది మర్చిపోయే పరిస్థితి. అదే విసర్జించిన దాన్ని ఇంకా మనకి ఇది వద్దు, ఈ వస్తువు దీంతో పని లేదనుకున్నప్పుడు తీసుకెళ్ళి ఎక్కడో దూరంగా దాన్ని వదిలేసి వచ్చేసాం. తిరిగి తెచ్చుకుంటాం, వెళ్ళి తెచ్చుకోం, ఎందుకంటే దాన్ని విసర్జించి దాన్ని విడిచిపెట్టేసాం. అలాగే పాపాన్ని మనం మర్చిపోయే వల్ల ఉండకూడదు. దేవుని దృష్టిలో పాపాన్ని విసర్జించేవాడిలా ఉండాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే నువ్వు విసర్జించి విడిచిపెట్టి పాపాన్ని ఒప్పుకుంటున్నావు, యేసు రక్తంతో కడగబడుతున్నావు, మళ్ళా పాపం చేస్తున్నావు. అలా అవసరం ఉండకూడదు. ఒప్పుకున్న పాపం తప్పుకునేవారుగా మళ్ళా పాపం చేయను నాయనా అని తీర్మానం చేసుకోవాలి. అప్పుడు దేవుడు మనమున ఖచ్చితంగా ఆలకిస్తాడు. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. ఆమెన్. ఈరోజు పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున నూతన దయా కిరీటం అనుగ్రహించును గాక. ఆమెన్. మరి దీవించును గాక. ఆమెన్.